ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సావాసం కలిగి ఉండవలెను. మనము దేవునితో అనగా దేవుని పిల్లలముగా, పరిశుద్ధులముగా, ప్రభుని ఎరిగిన వారంగా. అందుకే పరిశుద్ధుడు పౌలు అన్నాడు, సహో- సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడవలనో ఆ స్థితిలోనే దేవునితో సావాసం కలిగి ఉండాలి. కనుక మనం దేవునితో మనం సావాసం ఉండాలి, దేవుని హత్తుకోగలిగిన వారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవునితో మనం సావాసం చేయగలిగిన వారుగా ఉంటామో నిజంగా దేవుడు నిశ్చయముగా దేవుడు మనల్ని దీవించేవాడుగా ఉంటాడు, దేవుడు మనల్ని కాపాడగలిగేవాడుగా ఉంటాడు. క్షేమంగా భూలోకంలో అయారోగ్యాలతో ప్రభుతో సావాసం కలిగినప్పుడు, ప్రభుని సేవించగలిగే వారుగా ఉన్నప్పుడు, ప్రభుకి ఇష్టమైన వారుగా ఉన్నప్పుడు, ప్రభుకు అనుతో అను అనుకూలత కలిగిన వారుగా ఉన్నప్పుడు దేవుడు మనకెంతైనా ఆయన సహాయపడగలిగే వాడుగా ఉన్నాడు. ప్రేమైన వారులారా, విశ్వాసులారా, నా ఛానల్లో పాలనవుతున్న ప్రేమ మరి ప్రేమైన వారులారా, మీకందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నెల మూడవ తేదీ మరొకసారి మీకందరికీ కూడా వందనాలు. మీ కొరకు నిత్యం ప్రార్థిస్తున్నా. దేవుడు తన మాటలు దీవించునుగాక.